Good afternoon. నేను చూస్తుర్రు కదా, ఇక్కడ నేను చేసేది ఎమ్మెల్యే ఇల్లు అక్కడ కనిపిస్తుందా? అది ఎమ్మెల్యే ఇల్లు. సో మా అన్నయ్య చూస్తారు, కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో ఈరోజు నేను కంప్లీట్గా అయితే జూలా వర్క్ చేస్తున్నా, చూస్తుర్రా? అది ఫ్రెండ్స్, ఈరోజు కొద్దిగా మాట్లాడుకుందామని వచ్చిన. ఇంకా ఏంటి, అందరు బాగున్నారా? ఇంకా ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ మధ్యకాలంలో అయితే లైక్ అనేది తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయిందో నాకైతే తెలియదు. కానీ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని లైవ్లోకి వచ్చిన. నేను అప్పుడు అంత అగ్రెసివ్ కాకపోతుండే, అరే డబ్బుతో ఏముంది, డబ్బే జీవితం కాదు కదా, నా ఓన్గా నా సొంతంగా నా లైఫ్ అంతా మొత్తం కంప్లీట్గా ఈరోజు షేర్ చేసుకుందామని డిసైడ్ అయిపోయినా. ఇప్పుడు టైం దొరికింది, అందుకు లైవ్ పెట్టుకున్నా. ఏమనుకోకండి, వర్కే చేస్తున్నాను. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నేను ఫస్ట్ ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తుండే, సూపర్వైజర్. I'm supervisor. సూపర్వైజర్గా జాబ్ చేసేటప్పుడు డబ్బు మీద ఎక్కువ మక్కువ ఉంటుండే, విపరీతమైన మక్కువ. ఆ మక్కువ ఎట్లుంటుండే అంటే, కొద్దిగా డబ్బు ఉంటే మన దగ్గరికి అందరు వస్తారు, డబ్బు ఉంటేనే మనల్ని వాల్యూ చేస్తారు, డబ్బు ఉంటేనే అన్నీ అని నేను గుడ్డిగా నమ్ముకున్నా, గుడ్డిగా నమ్మిన. గుడ్డిగా నమ్మి కొన్ని విషయాల్లో మా ఫ్యామిలీ మెంబర్స్కైనా ఇంకా సంథింగ్ ఎవరికైనా కానీ డబ్బే చూస్తుండే కానీ మనిషిని అంత కేర్ఫుల్గా అస్సలు చూడకపోతుండే. ఎందుకు అంటే నాకు అప్పటి నుంచైనా డబ్బు మీద ఉన్న ఎక్కువ మక్కువ ఉండే. డబ్బు అంటేనే ఈ ప్రపంచానికి డబ్బు ఉంటేనే మనల్ని వాల్యూ చేస్తారు, డబ్బు ఉంటేనే ఇంకేమని చూస్తారు, డబ్బే కదా అన్నిటికీ ప్రపంచానికి అని నేను మనస్ఫూర్తిగా అయితే నేను ఈరోజు ఎందుకు నా లైఫ్ స్టైల్ ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, ఒకప్పుడు ఉన్నంత లైఫు ఇప్పుడు ఉన్న లైఫు చాలా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. నాకు ఇప్పుడు కొద్దిగా ఏడుపు వస్తుంది. ఎందుకు వస్తుందంటే, నేను చాలా మందిని గుడ్డిగా నమ్మి చాలా వరకు మోసపోయినా. ఈ మోసపోవడంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ బుచ్చన్న అని ఒక ఫ్రెండ్ ఉంటుండే నాకు. సో ఆయన ఏమన్నాడంటే, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా రవి, నువ్వేం చేయాలంటే, నాది భూమి ఉంది, ఎకరం ఉంది, ఎకరంన్నర ఉంది, నువ్వు ఒక 60,000 ఇచ్చినావు అనుకో, 3 ఎకరాలు అవుతుంది, 3 ఎకరాల్లో పత్తి బిజినెస్ చేద్దాము, దాంట్లో ఎంత వస్తే అంత సరంత అని అనిండే. అన్న తర్వాత ఏమైందంటే, సరే అన్న అని 60,000 ఇచ్చిన తర్వాత అది ఇక్కడ మన దేవరకద్ర ఉంది చూడండి, దేవరకద్ర మరికలు మహబూబ్నగర్ డిస్టిక్ అవతల అటు సైడు ఏం జరిగిందంటే, ఇట్లనే అన్న ఏమైందన్నా ఎట్లుందన్నా అంటే, చేస్తున్నాం చేస్తున్నాం ఏం కాలేదు, ఏం దింపాలన్నా జర జూల పట్టుకున్నా భయ్యా, అది అంతే. చాలానా దిగుతున్నావా? సో ఇంకా అట్లా ఆ విధంగా అయితే జరిగింది. దాని తర్వాత అయితే ఆయనకు అడిగినాను, అడిగి అన్న ఏమైందన్నా, ఎందుకు నువ్వు ఏం రెస్పాన్స్ అవుతలేవు అంటే, నాకు ఎప్పుడు చెప్పిండంటే మొత్తం పంట నాశనమైంది, వరద వచ్చి కొట్టుకొని పోయింది అని అన్నాడు కదా. తర్వాత ఏమన్నాడు తెలుసా, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది అన్నకి మళ్ళీ రెస్పాన్స్ చేసి అడిగిన, ఏమైందన్నా ఎందుకు ఏం రెస్పాన్స్ అవుతలేవు? అన్నా అది పట్టుకుందన్నా. ఇది జూలా, ఇది జూలా, జూలా కంప్లీట్గా ఇంకా ఉండి ఆయనకి అన్న హాయ్ అన్న, Rajanna hi, how are you, బాగున్నావా అన్న? మీలాంటి వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా మరిన్ని విషయాలన్నీ మా దగ్గర ఉన్న మా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని లైవ్లోకి వచ్చిన భయ్య, ఇంకే ఉద్దేశం లేదు. ఇప్పుడు నేను ప్రజెంటు మరికల్ ప్లేస్లో ఉన్నా. ఇక అక్కడ కనిపిస్తుంది ఒక ఎమ్మెల్యే పోర్షన్ బి ఉంది ఈడ, అక్కడ కనిపించేది ఎమ్మెల్యేది. మా వరలక్ష్మి బి వచ్చింది. Hi Varalakshmi, how are you, బాగున్నావా? ఈరోజు ఎందుకు వచ్చినా అంటే నాకే కొంచెం అర్థమైతలేదు. నేను అయితే బుచ్చన్న దగ్గర నేను అమౌంట్ పే చేసిన, దాని తర్వాత కొన్ని రోజులకి అది సేల్ అయ్యి దాని తర్వాత మళ్ళా తీసుకుపోయి అయిపోయింది, అంతా క్లియర్ అయిపోయింది అన్నాడు కదా. నేను అడిగిన ఆల్రెడీ, అడిగి ఏమైందన్న పంట ఏమైంది అంటే పంట మొత్తం నాశనం అయిపోయింది, వరద వచ్చింది. అప్పట్లో వరద వచ్చింది 2018 16లో 17లోను డ్యామ్ ఓపెన్ చేసి డ్యామ్ నుంచి వరద వచ్చి పంట మొత్తం నాశనం అయిపోయింది అని ఇట్లా చెప్పిండు. సరే అన్న ఇంకేం చేద్దాము, ఏమన్నా మిలిగిందా అంటే మిలిగింది, దానికే సరిపోయింది, నీ డబ్బులు నీకు వాపస్ చేస్తా అని నన్ను అనిండే. దాని తర్వాత ఇంకా ఇప్పటికీ ఆ డబ్బులు కొన్ని వచ్చినాయి. అవి ఎట్లా వచ్చినాయి అంటే నెలకి 1000 రూపాయలు, 500, సారీ 1000 రూపాయలు, 3 నెలలకి 3000, అట్లా 7 సంవత్సరాలు పే చేసిండు భయ్య. డబ్బులు ఇచ్చిండు. ఎందుకనాలా, అబద్ధం ఎందుకు చెప్పాలా, పే చేసిండు. అది నాకు కొంచెం హార్ట్ఫుల్గా చెప్తున్నా, 7 ఇయర్స్ తర్వాత నా పెళ్ళికి అయ్యే కొద్దిగా ముంద పెళ్ళికైనా కొంచెం ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది సేవ్ అయింది.
అది ఓకేనా? అది ఒక ఫస్ట్ మిస్టేక్ అయింది కదా! దాని తర్వాత నా లైఫ్‌లో మళ్ళీ ఇంకో బిగ్ స్టార్ట్ దక్కింది. మా ఫ్రెండు రామరెడ్డి, నా క్లోజ్ ఫ్రెండు. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అంటే, నేను జాన్ అంటే అన్నా నిజం చెప్తున్నా, ఎంత హార్ట్‌ఫుల్‌గా ఫ్రెండ్స్ మీద ఉన్నంత, అంటే ఫ్రెండ్స్ అంటే ఒక లైఫ్ అబ్బా! అదంతా ఒక లైఫ్. అరే ఫ్రెండ్‌రా అంటే వాడి కోసం ప్రాణమైనా ఇస్తాం. సినిమాలో హీరోల కోసం ప్రాణాలైనా ఇస్తాం చూడు, అంతకన్నా జాన్ జిగిరి. వాళ్ళ అమ్మకు బాగాలేదంటే నేనన్నా నా పైసలు అప్పటికి టైట్ ఉండే పొజిషన్, కొత్త కొత్తగా పెళ్ళి అయిండే, అప్పటికి టైట్ ఉండే. మా దోస్త్ అని నమ్మి 70,000 ఇచ్చినా అన్న. 70,000 ఇస్తే చుక్కలు చూపిస్తుండ అన్న. ఇప్పుడు ఏమన్నా అంటే, అరే ఎవ్వరికి ఇచ్చినావురా, ఏం ప్రూఫ్ ఉందిరా అని అంటుండు. నా వాడిచ్చింది వాడు ఈ మధ్యకాలంలో ఏమైందేమో నాకే తెలీదు. ఎందుకు ఇట్లా అయిండని మళ్ళీ వేరే వాళ్ళకి ఎంక్వైరీ చేస్తే, ఇట్లా లవ్ ఫెయిల్యూర్ అయిండు, దానివల్ల పిచ్చోడు అవుతుండు, ఆగమాగం అవుతుండు వాడు. నేను డబ్బులు ఇచ్చేటప్పుడు అన్న, ఫ్రెండ్స్ ఉన్నవాసని చెప్తున్నా, నాకు ఒకటి ఇచ్చిండు అబ్బా, పాస్బుక్ లాంటిది ఒకటి ఇచ్చిండు. ఆ పాస్బుక్ మామ నీ దగ్గర పెట్టుకోరా, నీకు నమ్మకం ఉందిరా, ఎందుకంటే నా నుంచి ఏ మిస్టేక్ రావద్దురా అని అది పాస్బుక్ అయితే ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇక వాడు ఉంటూ ఉంటూ మారిపోయిండు, ఇంకా మొత్తం కంప్లీట్గా మారిపోయిండు. ఏమైందిరా, ఎందుకు ఇట్లా చేస్తున్నావురా, ఏమన్నా నేనేమన్నా అన్నానా అంటే, అన్న ఎవ్వరి దగ్గర ఇప్పటివరకు మిత్తి అది ఏం తీసుకోలే అన్న, ఎందుకంటే దోస్తులను నమ్మి నేను మోసపోయినా అన్న. కానీ ఒక టైంకి ఇప్పుడు దాదాపు రెడ్డికి ఇచ్చి చాలా రోజులు అయింది. మొన్న కలుద్దామని పోతే ఆయన సామి మాల వేసిండు, శివమాల వేసిండు. శివస్వామి మాల వేసిన తర్వాత ఇంక ఆయనని ఎక్కడ డిస్టర్బ్ చేస్తాను చెప్పు. అట్లా ఇప్పుడు ఇద్దరు అయ్యారు కదా, ఒకరు ఎయిర్పోర్ట్లో జాబ్ చేసేటప్పుడు ఒకరు మోసం చేస్తే లేటుకి ఇచ్చిర్రు. ఇంకో సెకండ్ ఆయన ఈయన ఇంకా 30,000 ఇచ్చిండు. ఇంకా 30,000 అది ఎప్పుడు ఇస్తాడో ఏమో ఇంకా ఆయన దయ. ఇంకా లాస్ట్ అశోక్ కోట్ల అని మా ఫ్రెండ్ ఇంకోడు ఉన్నాడు. వాడు ఎంత అంటే జాన్ జిగిరి, వాడు అమ్మడిపల్లి వాడు ఊరు. ఆడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు నేను మస్తు ఎంజాయ్ చేసినాం, మస్తు చూసినాం, మస్తు లైఫ్ని ఎంజాయ్ చేసినాం. కానీ ఇప్పుడు ఒక్క కాల్ చేయనీకే ఆగమాగమవుతుండు. ఏదైనా అవసరం ఉంటేనా నా దోస్తులు వచ్చేది? అవసరం ఉన్నా లేకున్నా దోస్తులు గుర్తుకు రారా? దోస్తులు ఎప్పటికీ డబ్బేనా శాశ్వతం? డబ్బు ఉంటేనేనా మాట్లాడేది? ఇంక లేకపోతే ఇంకేం దేనికి విషయానికి మాట్లాడరా? ఇంక ఇంతేనా? ఎప్పుడైనా ఎవరైనా ఫోన్ చేసిర్రు అనుకో, ఎగ్జాంపుల్ మా దోస్తు ఒక్కరు, ఇప్పుడు మా సీనన్న బి ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు, కబుర్తల దాంట్లో చేస్తాడు.
ఆయన ఉండు. ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చిందనుకో, రవి ఈ పెయింటింగ్లో ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుందా, అట్లా చేస్తే బాగుంటుందా అని అంటాడు. కానీ మిగతా టైంలో కనిపిస్తే నమస్తే అంటే నమస్తే అంటాడు. అంటే దగ్గరకు వచ్చి మాట్లాడాడు. ఒకప్పుడు సీను, అశోకు, రామరెడ్డి వీళ్ళ నలుగురితోని చాలా అంటే చాలా వరకు క్లోజ్ ఉండే. ఎంత అంటే డెప్త్ వరకు వెళ్ళిపోతుండే, చాలా డీప్ వరకు ఉంటుండే. కానీ ఇప్పుడు చూసుకుంటే ఎవ్వరు నాతో మాట్లాడతలేరు భయ్య. అరే నేనేమో తప్పు చేసినా, నేనేమో చేసినా అని కాదు, నేను నిజాయితీగా ఉండి బరాబర్గా మాట్లాడినందుకు ఎవరికి నచ్చుతలేదు. నేనంటే ఎవరికి ఇట్లా ఇట్లా ఏమంటారు భయ్య, దాన్ని ఏమంటారు, ఇట్లా నాముషి అయిపోయింది. ఏమన్నా అంటేనేమో లే ఎందుకు అంటున్నావు అది ఇది అని మళ్ళీ రిటర్న్ అవుతుంది. సో నేను నా ఉన్న ఫ్రెండ్స్లో చాలా మందిని గుడ్డిగా నమ్మాను, గుడ్డిగా నమ్మి మోసపోయినాను. ఇక కొంతమంది ఏమో మెల్లమెల్లగా వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి అయితే బుచ్చన్న అయితే నేను ఉన్న వాస్తవం చెప్తాను. బుచ్చన్న నాకేమి ఇప్పటివరకు ఎయిర్పోర్ట్లో చేసిన మనిషి ఇవ్వకపోతే ఒక 7,000 ఇవ్వకపోవచ్చు భయ్య. అంత ముందు వరకు అయితే అంతా సేవ్ చేసిండు. సో ఈ రామరెడ్డి ఏమో ఇక తాగుడు ఇప్పుడైతే సామి మాలలు వేసిండు. ఏం చేద్దాం, ఏం అనలేము. ఇప్పుడు మాలలు వేసుకున్న తర్వాత ఆయన ఏమంటాం, ఏం టచ్ బి చేయలేము. సరే మాల అయిపోయిన తర్వాత అయితే మాట్లాడుకుందాం అని అయితే అనుకున్నా. ఇక దాని తర్వాత అయితే ఇంకా నా ఒపీనియన్ అయితే ఒకప్పుడు డబ్బు అంటే పిచ్చి, పిచ్చి అంటే పిచ్చితో ఉండే డబ్బు, డబ్బే ప్రపంచం, డబ్బే అది, డబ్బే ఇది అని ఉంటుండే. కానీ ఇప్పుడు డబ్బు ఏ డబ్బుదేముంది. కానీ మధ్యలో ఒక అన్నయ్య వచ్చిండు. అన్నయ్య వచ్చి నా లైఫ్ మొత్తం మారిపోయింది. ఆయనతో కొన్ని రోజులు ట్రావెల్ చేసిన, ఎందుకు ఉన్న అవసరం చెప్తున్నా, ఆయన మా రిలేషన్ అన్న పేరు పెట్టలేగానే ఆ అన్నతో ఉండి కొన్ని రోజులు ఉండి ట్రావెల్ చేసిన తర్వాత ఏం తెలిసిందంటే డబ్బు కాదు ప్రపంచం, డబ్బు కన్నా విలువైనది మనుషులు, మనుషుల కన్నా విలువైనది ఇంకేది లేదు అనే ఉద్దేశంతో అయితే భయ్యా ఒక్కరోజు ఒక నెల రోజులు అట్లా ఉంటే కాదు, మా అన్నయ్యతో ఇంచుమించుగా 3 సంవత్సరాల నుంచి 4-5 సంవత్సరాల వరకు ట్రావెల్ చేసిన. ఆయనతో ఉన్న ఆ ట్రావెల్లో నాకు తెలిసింది, అప్పుడు మ్యారేజ్ కాలేదు, సింగిల్గా ఉండే అప్పుడు. అప్పటికి కొంచెం అగ్రెసివ్ ఉండే, ఏముందిలే అని. నాకు ఈ నోటి దురద అనేది ఎక్కువగా ఉంది. ఎవరితో అయినా ఎక్కువగా కలుపుకొని మనోళ్ళని నేను ఎక్కువగా కలుపుకొని పోతే మనల్ని ఎక్కువగా ఫస్ట్ ఆగం చేసేది మనోళ్ళే అని అనిపిస్తుంది. ఏమైనానా
నా మొదల వీడియో తీసిన వీడియోలో పూలు
అయ్యానా
ఈ జూలై రా బయట
వేసానా, వేయకోకుండా ఉంటానా అన్నా? చూసిన ఫ్రెండ్స్, మా అన్నయ్య ఎట్లా తిడుతుండు, ఎట్లా పడితే అట్లా తిడుతుండు. ఏం చేద్దాం, పెద్దోళ్ళు సీనియర్లు సీనియర్లే, జూనియర్ జూనియర్లే.
ఇక మధ్యలో రోజులంగా ఫోన్ తీసి అవతల దెంగ.
<laughs>
లాగా.
సరే ఫ్రెండ్స్, ఉంటా. మా అన్నతో ఆగమాగం చేస్తాడు.
నువ్వు ఇట్లా చేస్తే ఎట్లరా భయ్?
ఆగానా? ఇది ఎట్లా వస్తలేదు?